అరుళ్మిఘు మారియమ్మన్ పచ్చై పట్టిని వ్రతం. తిరుచి చెన్నై జాతీయ రహదారిపై తిరుచి నుండి సుమారు 20 కిలోమీటర్ల దూరంలో ఉన్న సమయపురం అరుళ్మిఘు మారియమ్మన్ ఆలయం ప్రసిద్ధి పొందిన పవిత్ర క్షేత్రం. ఈ ఆలయంలో వాసమున్న అమ్మవారు భక్తులు సుఖంగా ఉండాలని కోరుతూ పచ్చై పట్టిని వ్రతం అనే ప్రత్యేకమైన ఉపవాస వ్రతాన్ని ఆచరిస్తారు. ఈ వ్రతం మాసి నెల చివరి ఆదివారం నుండి పంగుని నెల చివరి ఆదివారం వరకు మొత్తం 28 రోజుల పాటు జరుగుతుంది. ఈ 28 రోజుల వ్రతంలో అమ్మవారికి సాధారణ నైవేద్యం సమర్పించరు. తుల్లుమావు, నీర్మజ్జిగ, చెరుకు రసం, కొబ్బరి నీళ్లు వంటి పదార్థాలతో పూజ చేస్తారు. ప్రతి ఆదివారం తిరుచి నగరం మరియు పరిసర గ్రామాల నుండి భక్తులు వచ్చి అమ్మవారికి పూలతో పూజ చేస్తారు. ఇది ఈ ఉత్సవ ప్రత్యేకత. వ్రతం పూర్తయిన తర్వాత అమ్మవారు ఆది సమయపురం అనే ఆలయానికి వెళ్లి అక్కడ భక్తులకు దర్శనమిస్తారు. ఆ తర్వాత తిరిగి సమయపురం ఆలయానికి వచ్చి భక్తులను అనుగ్రహిస్తారు. భక్తులు తీచట్టి, పాల్కుడం, వేల్కుత్తి, మైల్ కావడి వంటి రూపాల్లో అమ్మవారిని పూజిస్తారు. తదుపరి రోజు రథోత్సవం జరుగుతుంది. ఇది సాధారణంగా మంగళవారం నిర్వహించబడుతుంది. ఈ ఆలయం 700 సంవత్సరాల చరిత్ర కలిగినదిగా నమ్మబడుతుంది. ఇది ప్రసిద్ధ ఆరాధనా క్షేత్రంగా మరియు శక్తిపీఠంగా పేరుగాంచింది.